తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గూడూరు పట్టణం క్లస్టర్ నాలుగులోని మాలవ్యానగర్ వినాయక స్వామి గుడి వద్ద తెలుగుదేశం పార్టీ జెండా ఎగురావేసి కేక్ కట్ చేసిన క్లస్టర్ ఇంచార్జి బిల్లు చెంచు రామయ్య. ఈ సందర్భంగా మాట్లాడుతూ నేటికీ పార్టీ ఆవిర్భావించి నలభై మూడు సంవత్సరాలు అయినది అని, తెలుగువారి ఆత్మ గౌరవం నినాదంతో సమాజమే దేవాలయం ప్రజలు దేవుళ్లు అని నిన్నదించి హైదరాబాద్లోని ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్ నందు కొద్దిమంది నాయకులు కార్యకర్తలతో జెండా అజెండా ప్రకటించాడు. తరువాత చైతన్య రథంలో రాష్ట్రం అంత పర్యటించి తొమ్మిది నెలలు కాలంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ఎనిమిది తేదీన అధికారలోకి రావటం జరిగింది. దేశంలోనే మొట్టమొదటి సరిగా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రిగా నందమూరి తారక రామారావు గారు ఖ్యాతి గడించారు. ముప్పై రూపాయలు పెన్షన్ పథకం, రెండు రూపాయలుకి కిలో బియ్యం, ఖాదీ బట్టలు, పక్క గృహాలు, యాభై రూపాయలుకి రైతులుకి విద్యుత్ లాంటి పథకాలు. పరిపాలన సౌలభ్యం కొరకు సమూతులు రద్దు చేసి మండలం వ్యవస్థని తీసుకుని రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో కారణం మునసీబ్, తెలంగాణలో పటేల్, పట్వారీ వ్యవస్థను రద్దు చేసి పరిపాలనా సంస్కరణలు తెచ్చినారు. సోమశిల ఆసియాలోనే అతిపెద్ద మట్టి కట్టడంతో నిర్మించిన కండలేరు డామ్ని నిర్మించడం జరిగింది. మహిళలకు ఆస్తిలో హక్కు, బీసీలకు స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు లాంటి ఎన్నో గొప్ప సంస్కరణలు తెచ్చిన పార్టీ తెలుగుదేశం ఆయన తెలిపారు.